రాము ఊర్లో చిన్న రైతు కుటుంబంలో పుట్టిన అబ్బాయి. కుటుంబం అప్పుల పాలైపోయింది. తిండి లేకుండా ఉన్నా ఓ కల ఉంది, ప్రభుత్వ ఉద్యోగం కొట్టాలి అని.
రా రాము, రాత్రి కూడా బట్టి దగ్గర చదువుతున్నావా? కాస్త విశ్రాంతి తీసుకోరా.
అన్నయ్య, ఈ పరీక్ష నెగ్గాలి. అప్పుడే మన ఊరి కోసం ఏదైనా చేయగలను.
సిటీకి వచ్చి గ్రూప్స్ ప్రిపరేషన్ మొదలుపెట్టాడు. కాని ఇక్కడ అన్నీ కొత్త, అన్ని కష్టం. సిటీలో ఉన్న తన ఫ్రెండ్ ఇంటికి వస్తాడు.
హాయ్ రా రాము, టిఫిన్ చేసావా?
హాయ్ రా, ఇప్పుడే తిన్నాను. సరే, నేను వెళ్ళి చదువుకుంటాను.
చదవటం మొదలుగు పెట్టాడు. రాత్రి పగలు కష్టపడి చివరికి పరీక్షా పాసాయడు. చివరికి ఆ రోజు వచ్చింది. రాముకి ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది.
రాము, మంచి వార్త చెప్పు.
అన్నయ్య, ఉద్యోగం వచ్చేసింది. నువ్వు అన్న మాట నిజమైంది.
కొన్ని రోజుల తర్వాత రాములో మార్పు వచ్చింది. ఉద్యోగం వచ్చాక రాము మారిపోయాడు. ఇప్పుడు అంతా ఆఫీసర్ సాబ్ అని పిలుస్తున్నారు. ఊరిలో పెద్దాయన పెన్షన్ కోసం వచ్చాడు.
అయ్యా, నా పింఛన్ ఫైల్ రెండు నెలలుగా ఆలస్యం అవుతోంది, ఓ సంతకం వేయండి సారు.
రేపు రా పెద్దాయన. ఇదేం పంచాయతీ? నాకు ఎప్పుడు టైం లేదు.
అయ్యా, అయ్యా.
ఏ కల గురించి కష్టపడినాడో నెరవేరిందని అనుకున్నవాడు. కాని ఇప్పుడు అదే కలని మర్చిపోయాడు. ఇంటికి వోచి ఒక్కసారి తనను తాను చూసుకున్నాడు. అప్పటి రాము, ఇప్పటి రాము ఇద్దరూ వేరే వాళ్లలా కనిపించారు.
నేనెవర్ని? ఉద్యోగం కోసం పడిన కష్టం మర్చిపోయానా?
అప్పుడే అర్థమయింది, ఉద్యోగం కాదు, ప్రజాసేవే అసలైన విధి. రేపటినుంచి రాము మారిపోతాడు. ప్రజలకు న్యాయం చేయడానికి అసలైన ప్రభుత్వ అధికారిగా. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి, ఉద్యోగం కోసం మీరు పడే కష్టం ఆ ఉద్యోగం వచ్చాక కూడా అలానే ఉండాలి. ఉద్యోగంలో బాధ్యతను మరిచిపోకుండా కొనసాగించాలి.